Hi viewers, welcome to Return to Jesus channel. మరి Bible లో పలు విధాలుగా మరి ఎన్నో విషయాల గురించి దేవుని వాక్యం మనకు బోధించడం అనేది జరిగింది. దేవుడు అన్ని విషయాలు మనకు బోధించగలడు. మరి ఈరోజు మనం బోధించకపోయే ఒక సబ్జెక్ట్ ఏంటి అంటే, కొద్దిలో విశ్వాసంగా ఉంటే మరి దేవుడు ఏ విధంగా మనని గొప్ప వాటిలో విశ్వ గొప్ప వాటిలో దేవుడు మనని ఆశీర్వదిస్తాడు అనే ఒక అంశం గురించి మనం వాక్యంలో నేర్చుకుందాం. హల్లెలూయా. Let's get into the word of God. మత్తయి ఇరవై ఐదు పద్నాలుగు నుంచి చదువుకుందాం. ఇక్కడ యేసుప్రభు వారు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించున్నట్లుండెను. ఒకనికి ఐదు తలాంతులు, ఒకడికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. అయితే ఇక్కడ ఒక యజమాని అంట, ఒక బాస్ అంట, తన కింద పనిచేసే వ్యక్తులకు అతను దేశాటన అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్తున్నప్పుడు, మరి దేశా దేశాంతరం పోతున్నప్పుడు ముగ్గురిని పిలిచి ఒకనికి ఐదు తలాంతులు, తలాంతులు అంటే you can take it as gold biscuit, okay, one K G gold biscuit అనుకోండి. అయితే ఒక అతనికి ఏమో ఐదు తలాంతులు ఇచ్చాడంట, ఒక దాసునికి రెండు ఇచ్చాడంట, ఒకనికి ఒకటి ఇచ్చాడంట. అయితే అక్కడ ఏమని రాస్తుందంటే ఎవని సామర్థ్యం చొప్పున వాడు ఆయనకి ఇచ్చాడంట. మరి ఆ సామర్థ్యాన్ని పెంచుకునే కృప కూడా దేవుడిస్తాడు. హల్లెలూయా. అయితే వెళ్ళాడంట. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే ఆ ఐదు తలాంతులు ఉన్న అతను ఏం చేస్తాడంటే దాన్ని డబుల్ చేస్తాడు. ఆ ఐదుటిని పది చేస్తాడు, మొత్తం పది అవుతుంది. ఐదుటిని ఇంకో ఐదు చేస్తాడు, మొత్తం పది చేసుకుంటాడు. ఆ రెండు తలాంతులు తను కూడా సేమ్ అలాగే ఆ రెండింటిని ఇంకో రెండు చేస్తాడు, మొత్తం నాలుగు అవుతాయి. కానీ ఆ ఒక్క తలాంతు ఉన్న వ్యక్తి మటుకు దాన్ని ఏం చేయడు, మట్టిలో పాతి పెడతాడు. అయితే తర్వాత ఏం జరుగుతుందంటే మరి యజమానుడు తిరిగి వస్తాడు దేశాంతరం నుంచి. వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. అప్పుడు ఐదు తలాంతులు తీసుకున్న వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితివే, అవి కాక మరి ఐదు తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతడు యజమానుడు బల్ భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించుదును, నీ యజమాను సంతోషంలో పాలు పొందమని చెప్పెను. అయితే ఏం చేశాడంట, ఆ ఐదు తలాంతులు అతను ఐదు చేశాను అనగానే ఆ యజమానుడు ఆనందపడి, భలా మంచి మంచి దాసుడా, ఐదుటిని ఇంకో ఐదు చేసావు కదా, రా నేను ఇంకా కొన్ని ఇంకా నీకు ప్రమోషన్ ఇస్తా, నేను ఇంకా నేను బ్లెస్ చేస్తా అని చెప్పేసి అని అన్నాడు యజమానుడు. అదేవిధంగా రెండో అతను కూడా వస్తాడు. మరి రెండు నేను చేశానంటే అతన్ని కూడా అలాగే బలా మంచి మంచి దాసుడా, నా సంతోషంలో పాలు పొంది నేను అనేక వాటి మీద నేను ఇంకా నియమిస్తాను అంటాడు. అయితే మూడో తలాంతు అతను వచ్చేసరికి ఏం జరిగిందంటే, తీసుకున్న వాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయి వాడవను, చల్లని చోట పంట కూర్చుకొని వాడవనై కఠినుడవైన కఠినుడవని ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతులను భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకోనమని చెప్పాను. అయితే ఏమైందంటే ఆ ఒక్క తలాంతుడు, అయ్యా నువ్వు మరి ఎక్కడైతే విత్తవో అక్కడ కోసుకుంటావు, ఎక్కడైతే చేకూర్చో అక్కడ పంట కూర్చుకుంటావు. అంటే సింపుల్ ఏంటి అంటే నువ్వు ఏమి అనుకో, ఏమి అడగ అంటే ఏమి ఇవ్వకుండా తిరిగి నువ్వు తీసుకుంటావు అని చెప్పి అందుకనే నీకు భయపడి నేను దాన్ని ఏం చేయలేదు అంటున్నాడు. కానీ యాక్చువల్లీ అది నిజమా? ఇక్కడ ఏమి ఇవ్వకుండా మరి యజమానుడు తీసుకుంటున్నాడా? అక్కడ వాళ్ళకి మరి ఐదు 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 తలాంతులు సంపాదించిన వాడికి ఐదు ఆల్రెడీ ఇచ్చాడు, రెండు సంపాదించిన వాడికి రెండు ఆల్రెడీ ఇచ్చాడు. అంటే ఈ యజమా ఈ యొక్క పనివాడికి సోమరితనం అంటే లేజినెస్, పని చేయడం చేత కాదు. అందుకని వాడు ఏంటంటే సాకుతూ, వాడికి ఏంటి అంటే సాకు, నువ్వు ఇది చేస్తావు, నువ్వు అది చేస్తావు, అందుకని నేనేం చేయలే అని సాకు చెప్తున్నాడు. అయితే ఏం జరిగింది? అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరి అయిన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయవాడను, చల్లని చోట పంట కూర్చుకుని వాడని నీవెరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సహకారుల యొద్ద ఉండ ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొనుదునే అని చెప్పాను అని చెప్పి అయితే అన్నాడంట, అట్లీస్ట్ సరే సోమరివి నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్, సరే నేను అట్లా అనుకుంటే అంటే నేను ఏదన్నా నువ్వు ఏదైనా చేసి అది పోగొట్టుకుంటే నేను నిన్ను శిక్షిస్తానేమో అని నువ్వు భయపడి ఉంటే అట్లీస్ట్ అది బ్యాంక్లోనే పెట్టేది ఉండే కదా, ఆ బ్యాంక్లో పెడితే నీకు ఇంట్రెస్ట్ అని వచ్చేది. సో బ్యాంక్లో పెట్టడం అనేది కూడా ఓకే, దేవుని చిత్తము. అయితే అప్పుడు ఏమైంది అంటే ఇక్కడ ఒక మాట అన్నాడు అతన్ని, సోమరి అయిన చెడ్డదాసుడా. రెండు, ఒకటేమో సోమరితనము, రెండోది చెడ్డతనము. ఈ రెండు కొంతమందికి వాళ్ళకున్న ఆ తలాంతు, ఆ టాలెంట్ కానీ ఆ స్కిల్ని కానీ మరి ఎదిగే ఆ యొక్క సామర్థ్యాన్ని అణిచివేస్తాయి వాళ్ళ జీవితంలో. ఒకటి ఏంటంటే దేవునికి వ్యతిరేకమైన తలంపు, వ్యతిరేకమైన ఆలోచన ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే వారికి పని చేయడం చేత కాదు, అదంతలా అది అయిపోవాలి, ఎలా అన్నా అయిపోవాలని అనుకుంటారు. ఓకే, అయితే ఈ రెండు క్వాలిటీస్ ఉన్న ఆ యొక్క దాసుడే మూడో దాసుడు. అందుకని వాడు ఏం చేశాడు, ఆ ఇచ్చిన తలాంతుని ఏం చేయకుండా అలాగే దాచిపెట్టాడు. అయితే సహోదరుడ సహోదరి, ఈరోజు నేను చెప్ దేవుని వాక్యం మీకు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మీకు దేవుడు సామర్థ్యం ఇవ్వలేదని కాదు, మీకు ఏదో సామర్థ్యం దేవుడు ఇచ్చి ఉంటాడు. మరి నువ్వు టీచర్ జాబ్ చేస్తుండొచ్చు, ఓకే, లేదా ఏదన్నా కంపెనీలో చిన్న పోస్ట్ అయి ఉండొచ్చు, అటెండర్ పోస్ట్ అయి ఉండొచ్చు, లేదా మీరు మేనేజర్ అయి ఉండొచ్చు. ఏదో ఒక దాంట్లో మీరు మీకు కలిగిన దాన్ని దేవుడు అభివృద్ధి పరచగలడు పరచగలడు. కానీ అక్కడ ఏమని అంటున్నాడంటే ఆ యజమాని ఏమంటాడు, చిన్న వాటిలో ఈ కొద్దిలో నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అనేక వాటి మీద నమ్మకంగా అనేక వాటి మీద నియమిస్తానని అంది అంటున్నాడు అక్కడ. అంటే దేవుడు ఎప్పుడైనా నిన్ను అనేక వాటి మీద ఆశీర్వదించాలంటే కొద్ది వాటిలో నువ్వు ఎలా ఉన్నావని చూస్తాడు. దేవుడు ఉదాహరణకి నీకు వంద రూపాయలు ఇవ్వాలనుకుంటే నువ్వు ఇచ్చిన ఆ పది రూపాయలలో నువ్వు ఎలా ఖర్చు పెడుతున్నావు అనేది చూస్తాడు. దేవుడు నీకు వెయ్యి ఇవ్వాలనుకుంటే ఆ వంద రూపాయలలో నువ్వు ఎలా నమ్మకంగా ఉన్నావు అనేది చూస్తాడు. అదేవిధంగా మరి మీరు చేస్తున్న పని ఎటువంటిదైనా సరే, ఏ చిన్న పనైనా సరే, ఏ పెద్ద పనైనా సరే, అందులో మీరు మరి ఒక మనుషునికి కాకుండా దేవుడికి చేస్తున్నట్టు నమ్మకంగా గనక ఉంటే అంట దేవుడు మిమ్మల్ని అనేక వాటి మీద నియమిస్తాడంట. హల్లెలూయా. మరి ఈరోజు కూడా మీరు అనేక వాటి మీద నియమింపబడి ఆశీర్వదింపబడినట్లు ప్రార్థించుకుంటున్నాను ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ప్రార్థించుకుందాం.
తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మరి ఈరోజు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో దేవా, ఎంతమంది అయితే మరి ఎదగాలి వారి యొక్క వ్యాపారాల్లో, వారి జీవితాల్లో, వారు చేస్తున్న పనుల్లో అనుకుంటున్నారో దేవా, మరి వారికి కలిగిన తలాంతు ఏదైతే ఉందో అది వారికి చూపించండి. మరి వారికి నమ్మకంగా ఉండే సామర్థ్యము దయచేయండి. ఆ తలాంతుని మరి ఇంకా డబుల్ చేసుకునే సామర్థ్యం కూడా వారికి దయచేయండి తండ్రి. అదేవిధంగా దేవా, మరి ఇంకెంతమంది అయితే అస్వస్థతగా ఉన్నారో దేవా, మరి ఎవరెవరికైతే నొప్పులు ఉన్నాయో, ఎవరెవరైతే బాధతో ఉన్నారో ప్రభా, మరి మరణకరమైన వేదనలతో బాధపడుతున్నారో ఇప్పుడే పరిశుద్ధాత్ముడా వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు నామమున ఆ క్యాన్సర్ని బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. యేసుక్రీస్తు నామమున ఆ ఎముకల్లో నొప్పుల్ని బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నజరేయుడైన యేసు నామమున దేవా, తల నుండి అరికాల వరకు నీ యొక్క స్వస్థతను విడుదల చేస్తున్నాను తండ్రి. ప్రభా, మరి ఇది ఎవరైతే చూస్తున్నారో తండ్రి, మరి వాళ్ళు ఎటువంటి లేమిలో ఉన్నారో, ఎటువంటి ఆర్థిక సమస్యల్లో ఉన్నారో దేవా, ఇప్పుడే ప్రభు వారికి సామర్థ్యము దయచేసి వారిని ఆర్థిక సమస్యలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ఫిలిప్పీలు నాలుగు పంతొమ్మిది ప్రకారం ప్రభు వారిని నీ మహిమేశ్వరం చొప్పున వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను దేవా. మరి ఎవరెవరైతే జాబ్స్లో స్ట్రెస్ గుండా పోతున్నారో దేవా, మరి మాకు ఈ జాబ్ అవ్వట్లేదు, మాకు ఇది ఎలా అనుకుంటున్నారో తండ్రి, నజరేయుడైన యేసు నామమున వారిని యేసు క్రీస్తు నామమున విడుదల దయచేసి దేవా, మరి నీ చిత్తమైతే ఆ జాబ్లోనే వారికి విడుదల ఇచ్చి ఉంచండి, లేదా ఒక నూతన ద్వారము వారికి తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి ఆశీర్వదించి సమాధానంతో వాళ్ళు ఉండునట్లు యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.